Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండో విడత గ్యాస్ సిలిండర్ ఎవరికైతే రాలేదో వారికి గుడ్ న్యూస్ చెప్పారండి. సో వీరికైతే డబ్బులు అయితే పడుతున్నాయి. ఎవరెవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే చూడండి, మనకు ఏప్రిల్ 1వ తేదీ నుంచే రెండవ గ్యాస్ సిలిండర్ ప్రారంభించడం అయితే జరిగింది. చాలామంది అయితే బుక్ చేసుకుంటున్నారు. చాలామందికి రెండో గ్యాస్ సిలిండర్ డబ్బులు పడలేదు. మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే ఆటోమేటిక్గా పడిపోయాయి. కానీ చాలామందికి రెండో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నప్పటికీ కూడా డబ్బులు పడలేదని చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. సో వారందరికీ కూడా సమాధానం ఏంటంటే, ముందు బీసీ కార్పొరేషన్ అలాగే మైనారిటీ కార్పొరేషన్కి డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ఇంతకుముందు పథకంలాగా అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు అంటే ఆ డబ్బులు ఏజెన్సీలకు ఇస్తేనే ఏజెన్సీలు డైరెక్ట్గా ఎవరెవరు అండర్ బుక్ చేసుకున్నారో వారికి డబ్బులు ఇచ్చేసేవారు. ఇప్పుడు ఎలాగా అని అంటే కార్పొరేషన్ ద్వారా డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. అంటే మనకు సంక్షేమ పథకాలు అందించే కార్పొరేషన్స్ ఉంటాయి కదా, దానికే బడ్జెట్ కేటాయిస్తారు కదా, ఆ బడ్జెట్ నుంచే ఇప్పుడు డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ 15వ తేదీ నుంచి వరకు ఎవరైతే బీసీ మైనారిటీలు ఉంటారో వారికి డబ్బులు పడతాయి. 15 నుంచి 30వ తేదీ వరకు ఎవరైతే ఓసీ, ఎస్సీ, ఎస్టీ కార్పొరేషన్ సంబంధించి క్యాస్ట్ వారు ఉంటారో వారికి డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైతే ఏదైనా కారణం చేత డబ్బులు రాకపోతే 1967కి కాల్ చేయాలని అయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అది పని ఒక్కోసారి బిజీగా ఉండటం వల్ల పని చేయదు, మరలా మరలా ప్రయత్నించాలైతే ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా 1967కి కాల్ చేయండి, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ ఏజెన్సీకి కూడా మీరైతే వెళ్ళవచ్చు. సో మీ క్యాస్ట్ ఏ ప్రతిపాదిక ఉందో ఆ ప్రతిపాదికను మాత్రమే ఈ యొక్క డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మీరు ఏ క్యాస్ట్ అయి ఉంటారో ఫస్ట్ అది చూసుకోండి. దాన్ని బట్టి మీకు ఈ 15వ తేదీ నుంచి అయితే ఓసీ, ఎస్సీ, ఎస్టీకి వేస్తారు. అలాగే 1 నుంచి 15వ తేదీ వరకు మనకు ఈ యొక్క బీసీలు, మైనారిటీలు అంటే క్రిస్టియన్, ముస్లింలు, సిక్కు, జైన్లు ఎవరైతే ఉంటారో వారికి పడుతుంది. ఇలా ప్రతి నెల 1 నుంచి 15వ తేదీ వరకు ఒకరికి, 15 నుంచి 30వ తేదీ వరకు ఒకరికి అలాగే డబ్బులు పడడం అయితే జరుగుతుంది అన్నమాట. సో ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.